నమస్కారం, మను కథలకు స్వాగతం. ఇప్పుడు మనం బెహరా వెంకట సుబ్బారావు గారి సర్వలభ్య రచనల నుంచి ఈ పుస్తకాన్ని మధ్యతరగతి మందహాసం అని కూడా అంటారండి. అందులోంచి అమాయకుడు అనే ఒక కథను విందామండి. ఇక కథలోకి వెళ్తున్నానండి. ఆ మధ్య మా మేనల్లునికో సంబంధం చూసాం. పెళ్లి విషయాలు మాట్లాడడానికి ఓసారి రమ్మని అక్క ఉత్తరం రాసింది. వాళ్ళు కొత్త వలసలో ఉంటున్నారు. విశాఖపట్నానికి కొత్త వలస దగ్గరలోనే ఉంది. సుమారు 18 కిలోమీటర్ల దూరం ఉంటుంది. బస్సు ప్రయాణం అయితే 40 నిమిషాలు పడుతుంది. ఆ రోజు సెలవు పెట్టి కొత్త వలస వెళ్ళా. పెళ్లి కోసం కావాల్సిన బట్టలు, బంగారము, ఇతర వస్తువులన్నీ లిస్టు తయారు చేశాం. 2 రోజులు పోయాక వైజాగ్ వస్తానంది అక్క అవన్నీ కొనడానికి. అప్పటికే మధ్యాహ్నం 12 గంటలైంది. భోజనం చేసి మంచం మీద నడుము వాల్చాను. 2 గంటలు అవగానే లేచా. 4 గంటలకల్లా మళ్ళీ ఇంటి దగ్గర ఉండాలి. నాకు వేరే పనుంది. అందుకే ఎండగా ఉన్నా బయలుదేరాను. బస్సు ఎక్కించడానికి మేనల్లుడు శంకరం కూడా రోడ్డు జంక్షన్కి వచ్చాడు నాతో. శంకరమే పెళ్ళికొడుకు. రైల్వే గేట్ దాటి జంక్షన్లోకి వచ్చాం. వైజాగ్ పోయే బస్సు ఒక్కటీ కనిపించడం లేదు. కాస్త ముందుకు వెళ్ళి మలుపు తిరిగి ఓ సందులో విశ్రాంతి తీసుకుంటాయి సిటీ బస్సులు. శంకరం అక్కడికి వెళ్ళి తిరిగి వచ్చాడు. ఒక్క బస్సు లేదు మావయ్య చెప్పాడు నిరాశగా. విశాఖపట్నం పోవడానికి ప్రతి 10 నిమిషాలకి ఓ బస్సు ఉందని అన్నావు కదరా అడిగా విసుగ్గా. ఆకాశంలో విహంగాల్లా గుంపులు గుంపులుగా ఒకేసారి వచ్చి ఒకేసారి వెళ్తాయి మావయ్య. ఈ సిటీ బస్సులు వన్డే మ్యాచ్లో మన క్రికెట్ ప్లేయర్లు బ్యాట్లు ఊపుకుంటూ పెద్ద పెద్ద సెంచరీలు కొట్టే వాళ్ళల్లా బాల్లు విరుచుకుని ఫీల్డ్లోకి దిగి వరుసగా క్యూలు కట్టుకొని వెను వెంటనే పెవేలియన్ దగ్గర పరిగెడతారు చూడు, అలా అన్నమాట. క్యూలు కట్టి వస్తాయి పోతాయి అన్నాడు. వాడి ఉపమానం వింటుంటే బాగుంటే బాగుండొచ్చు. ఎండలో నిలబడి చికాగ్గా ఉన్న నా నుంచి సరైన రెస్పాన్స్ రాకపోవడంతో మాటలు మార్చాడు. ఇంతలో శృంగవరపుకోట నుంచి విశాఖపట్నం వెళ్ళే ఓ బస్సు వచ్చి మాకు దగ్గరగా ఆగింది. అప్పటికే స్టాండింగ్ ప్యాసింజర్లతో కిటకిటలాడుతోంది. సుమారు ఓ 50 మంది ప్యాసింజర్లు పరుగు పరుగున వచ్చి బస్సు గేటు దగ్గర గుమిగూడారు. బస్సులోంచి ముగ్గురు ప్యాసింజర్లు దిగారు. కిందనున్న ప్యాసింజర్లు లోనికి పోవడానికి కుమ్ములాడుకుంటున్నారు. వారి అందరినీ చేతుల్ని తెప్పించి అతి కష్టం మీద డోర్ వేశాడు కండక్టర్. ఆ తర్వాత ఠంగు ఠంగుమని ఇనపరాడ్ని తన చేతిలో ఉన్న పంచింగ్ కార్డుతో కొట్టాడు. బస్సు కదిలింది.
ఆ బస్సుని నోటికొచ్చినట్లు తిట్టి వెను తిరిగారు ప్యాసింజర్లు. మరో పావుగంట గడిచింది. టైము 2:30 అయింది. వైజాగ్ రోడ్డు వైపు చూస్తూ నిలబడ్డాం, ఏదైనా సిటీ బస్ వస్తుందేమో అన్న ఆశతో. కొత్త వలస 4 రోడ్ల కూడలి. శృంగవరపుకోట, దేవరాపల్లి, విజయనగరం, విశాఖపట్నం పోయే బస్సులకి జంక్షన్ అన్నమాట. వచ్చిపోయే బస్సులు చాలానే ఉన్నాయి. రోజంతా మొత్తం మీద ప్యాసింజర్ల సంఖ్య వేలలోనే ఉంది. బస్టాండ్ అనబడి ఆ మూలలో ఒక చిన్న షెడ్డు ఉంది, కానీ అందులో ప్యాసింజర్లు ఎవ్వరూ నిలబడరు. ఆ షెడ్డులో అరటిపళ్ళు, సోడాలు, బిస్కెట్లు అమ్ముకునే హాకర్లు తలదాచుకుంటారు. తమ తమ తట్టల్ని బుట్టల్ని అక్కడ పెట్టుకుంటారు. చెత్త చెదారం పేరుకొని ఉంటుంది. అందువల్ల ప్యాసింజర్లు ఎండలోనూ వానలోనూ రోడ్డు వారినే నిలబడతారు. కొంతమంది రోడ్డు పక్కనున్న కిళ్ళీ దుకాణాన్ని, టీ కొట్లని ఆశ్రయిస్తారు. వాళ్ళేమో విసుక్కుంటూ ఉంటారు. ఆ రోజు మంగళవారం. ఆ ఊర్లో సంత. నిమిష నిమిషానికి ప్రయాణికుల సంఖ్య పెరిగిపోతుంది. మా వెనుకనే వెంకటేశ్వర మెడికల్ స్టోర్స్ ఉంది. ఆ షాపు ముందు ఒక స్టూల్ ఖాళీగా ఉంది. దాన్ని చూపించి అక్కడ కూర్చో మావయ్య అన్నాడు శంకరం. నాలో ఇక సహనం నశించింది. ఎండవేడి చాలా ఎక్కువగా ఉంది. ఆ స్టూల్ మీద కూర్చోవాలనిపించలే. వైజాగ్ రోడ్డు వైపే చూస్తున్నా బస్ కోసం. మా వైపే వస్తున్న ఓ యువకుడిని పలకరించడానికి వెళ్ళాడు శంకరం. వాళ్ళ సంభాషణలో అమృతాంజనం అన్న మాట వినిపించింది. అమృతాంజనం కొనుక్కోవడానికి వచ్చాడు కాబోలు అనుకున్నా. శంకరం నా దగ్గరికి వచ్చి, ఇప్పుడు అమృతాంజనం వస్తుంది మావయ్య అన్నాడు. నాకు కాస్త చిరాకేసింది. అమృతాంజనం ఎందుకురా ఎండలో మాడిచేస్తుంటే? అయినా నాకేం రొంప తలనొప్ప? మరో 5 నిమిషాలు పోతే కాళ్ళ నొప్పులు కీళ్ళ నొప్పులు వస్తాయేమో. ఇంటికి వెళ్ళాక మర్దనా చేసుకుంటా, మొన్ననే ఓ సీసా కొన్నానులే అన్నాను అసహనంగా. శంకరం నా మాటలకి కిలకిలా నవ్వాడు. ఆ తర్వాత నవ్వాపి చెప్పాడు, అమృతాంజనం అంటే తలనొప్పి అమృతాంజనం కాదు మామయ్య, కొత్త వలస టు పాత పోస్టాఫీస్ 12వ నెంబరు ఏ బస్సు ఒకటి ఉంటుంది, దాన్ని అమృతాంజనం అంటాం. దానికి సిటీ బస్ రంగు కనపడదు, అంతా అమృతాంజనం అడ్వర్టైజ్మెంటే వివరంగా చెప్పాడు. అమృతాంజనమో జండు బామో ఏదో ఒకటి వస్తే చాలు అన్న విసుగ్గా. అంతెండలోనూ ఆ జంక్షన్లో జనసమ్మర్దం చాలా ఎక్కువగా ఉంది. బస్సుల కోసం పడుగాపులు పడే వారి సంఖ్య అధికం కాసాగింది. బాబు, పెద్ద ఆసుపత్రికి పోయే బస్సు ఇప్పుడు వస్తుందా? నా దగ్గరకు వచ్చి అడిగాడొక పల్లెటూరు రైతు. నాకు మాట్లాడాలనిపించలేదు. శంకరం మాట్లాడాడు. ఏం బాగానే ఉన్నావే, ఆసుపత్రికి ఎందుకు? గుండె నొప్పా కడుపు నొప్పా? వేళాకోళంగా అడిగాడు శంకరం. ఆసుపత్రికి వెళ్ళమండి, గోపాలపట్నంలో దిగి వెంకటాపురం పోతామండి చెప్పాడు ఆ ఆసామి. డౌన్కి వెళ్ళే బస్సులన్నీ, టౌన్లోకి వెళ్ళే బస్సులన్నీ గోపాలపట్నంలో ఆగుతాయి, ఏది ముందొస్తే దానిలో ఎక్కే చెప్పాడు శంకరం.
ఒక్కటి రాలేదేమండి, అరగంట నుంచి చూస్తున్నా, ఎప్పుడొస్తాయండి అమాయకంగా అడిగాడు. ఆ కిళ్ళీ కొట్టు పక్కన టేబుల్ ముందు కుర్చీలో కూర్చుని సిగరెట్ కాలుస్తున్నాడు చూడు, అతని పేరు కంట్రోలర్, ఆయన అడుగు అంటూ ఎదురుగా కాస్త దూరంగా ఉన్న కిళ్ళీ కొట్టుని చూపించాడు శంకరం. ఆ అమాయకుడు అయోమయంగా అటువైపే చూస్తూ ఉంటే మళ్ళీ శంకరమే అన్నాడు. పలానా తారీఖున ఇన్ని గంటలకి వాన కురుస్తుందని చెప్పగలడేమో కానీ ఏ బస్సు ఎప్పుడు వస్తుందో అతను చెప్పలేడు. మరెందుకండి అడగడం? అడుగు వేయబోయి ఆగాడు అతను. అందుకే ఆ మూల టర్నింగ్లో రామారావు టీ కొట్టు వెనకాల గుంపులు గుంపులుగా జనం ఉన్నారు చూడు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి నిలబడు, బస్సులు ఎప్పుడొకప్పుడు అక్కడికి వచ్చి ఆగుతాయి. ఎట్టకేలకు సరైన గైడెన్స్ ఇచ్చాడు శంకరం. కూల్ డ్రింక్ తాగుతావేంటి మామయ్య? నా అవస్థను చూసి అడిగాడు శంకరం. ఇంకా అడుగుతావేంటయ్యా, ఈ పాటికి రెండో డ్రింక్ తాగాల్సింది అన్న. కూల్ డ్రింక్ తెచ్చిచ్చాడు. నేను డ్రింక్ తాగుతుంటే అమృతాంజనం వస్తోంది మామయ్య అన్నాడు దూరంగా స్టేషన్ దగ్గరగా ఆగిన బస్సును చూస్తూ. నోట్లో ఉన్న స్ట్రాని తీసి కింద పడేశా. గడగడా తాగడానికి ఉపక్రమించా. నెమ్మదిగా తాగు మామయ్య, నీకు సీటు సంపాదించే పూచి నాది భరోసా ఇచ్చాడు శంకరం. ఖాళీ సీసా తీసుకుని వెళ్ళాడు శంకరం. 12A bus వచ్చి మనోరమ హోటల్కి ఎదురుగా ఆగింది. బస్సులో ఉన్న ప్యాసింజర్లంతా అక్కడ దిగిపోతారు. అంతా దిగిన తర్వాత కాస్త ముందుకెళ్ళి టర్నింగ్ తీసుకుని బస్ షెల్టర్ అనబడి ఆ మూలకెళ్ళి ఆగుతుంది. అయితే కొంతమంది ప్యాసింజర్లు ఆ హోటల్ ముందు ఆగినప్పుడే మా శంకరం లాంటి వాళ్ళు ఎక్కేస్తూ ఉంటారు సీట్ల కోసం. దిగేవారిని దిగనీరు, అడ్డు తగులుతూ ఉంటారు. కండక్టర్ మాటల్ని లెక్క చేయరు. అలా ముందుగా ఎక్కిన వాళ్ళు కొన్ని సీట్లలో రుమాళ్ళు, సంచీలు, పుస్తకాలు పెడతారు. ముందు ఎక్కబోయే తమ వారి కోసం రిజర్వ్ చేసేస్తారు. ఆ ముందు టర్నింగ్ దగ్గర ఉండు మామయ్య, సీటు సంపాదించుకుని వస్తాను అంటూ శంకరం బస్సు దగ్గరికి పరుగు తీశాడు. బస్సు ఆగి ఆ సందులోకి నడిచా. అక్కడ 4-5 బస్సులకు సరిపడా జనం ఉన్నారు. అంతా కోలాహలంగా ఉంది. కొందరు అటు ఇటు పరిగెడుతున్నారు, తమ వాళ్ళని హుషారు చేస్తున్నారు. కొంతమంది చిన్న చిన్న వర్తకులు తమ తమ మూటల్ని బుట్టల్ని నెత్తి మీదకి ఎత్తుకుంటున్నారు. కండక్టరు, డ్రైవరు బస్సు దిగి ఎదురుగా ఉన్న టీ కొట్లో దూరారు. రెండు గేట్ల నుంచి తోసుకుంటూ ఎక్కేస్తున్నారు. భుజబలం చూపించుకుంటున్నారు. స్త్రీలు, పిల్లలు, ముసలి వాళ్ళేమో వెనకబడ్డారు. అప్పటికే ముందుగా ఎక్కి కూర్చున్న శంకరం ప్యాసింజర్ని బతిమాలి కిటికీలోంచి తన రుమాలను, చిన్న చిన్న సంచీలను అందించి తమ సీట్లను రిజర్వ్ చేసుకుంటున్నారు కొంతమంది. శంకరం ఒక కిటికీ దగ్గర కూర్చుని నన్ను చూసి చెయ్యి ఊపుతున్నాడు. ఆ సీటు దొరికినందుకు ధీమా వేసింది. గేటు దగ్గర తోపులాట కొంచెం తగ్గాక ఎక్కాను. శంకరం రెండో సీట్లో ఉన్న ఒక రుమాలు చూపిస్తూ, బ్యాగీ ప్యాంటు, బొమ్మల షర్టు ఉన్న నా ఫ్రెండ్ వస్తాడు మావయ్య, అతను ఇక్కడ కూర్చుంటాడు, అదిగో కింద ఉన్నాడు, కిందకి చూపించాడు. నాకెవరూ కనిపించలేదు. అయినా సరేలే అన్నా. రెండు సీట్లు నాకు అప్పగించి ప్రయాణికులను తప్పించుకుని అతి కష్టం మీద కిందకి దిగాడు శంకరం. కిటికీ పక్కనే ఉన్న సీట్లో కూర్చున్నా.
పక్క సీటులో ఆ అబ్బాయి రుమాలు పెట్టాను. శంకరం చేయి ఊపి ఇంటికి వెళ్ళిపోయాడు. స్టాండింగ్ ప్యాసింజర్లు అక్కడక్కడ ఖాళీగా ఉన్న సీట్ల గురించి ఎంక్వైరీ చేసి నిరాశ చెందుతున్నారు. అంతలో ప్రయాణికుడు గాబరా పడుతూ అందరినీ తోసుకుంటూ ముందు గేటులోంచి లోనికి ప్రవేశించాడు. ఇద్దరు కాళ్ళు దొక్కేశాడు. ఒక యువతని తోసేశాడు కంగారులో. అంతా అతన్ని తిడుతున్నారు. కిక్కిరిసిన సిటీ బస్సులో అది సహజమే, ఎవ్వరూ పట్టించుకోలేదు. అయితే వాడు పక్కనున్న ఖాళీ సీటు కోసం ఆశగా వచ్చాడు. వాని మొహంలోకి పరీక్షగా చూశా. కూలివాడిలా కనపడుతున్నాడు. 35 ఏళ్లుంటాయి. మొరటిగా ఉన్నాడు. ఫుల్ హ్యాండ్ షర్టు, సాదా కాటన్ ప్యాంటు, చేతిలో కాస్త పెద్ద సైజు ఎర్రచారల సంచి బట్టలు బాగా మాసి ఉన్నాయి. బస్ కోసం ఆతృతగా పరిగెత్తుకుని వచ్చాడు కాబోలు. ఎండలో బాగా చెమటలు పట్టి ఉన్నాడు అతను. సంచి పట్టుకున్న తీరు చూస్తే బరువుగా ఉన్నట్టు తోస్తోంది. మా వాడు కిందనున్నాడు, వస్తాడు అని చెప్పా. నిరాశగా పక్కకు తిరిగాడా ఆసామి. నా కుడివైపునున్న డబుల్ సీట్లో కూడా ఒక ఖాళీ ఉంది. తాపీగా చుట్ట తీసి వెలిగిస్తున్నాడు. తాను పోర్ట్లో ఉద్యోగినని అతను జేబుకు తగిలించుకున్న టోకెన్ చెప్తోంది. ఆ సీటు కోసం అతని దగ్గరికి వెళ్ళాడా ఆసామి. మా బామర్ది ఉన్నాడు, ఖాళీ లేదు చెప్పాడా పోర్టు ఉద్యోగి. కొంతమంది స్నేహితుల కోసం వారు వస్తారని ఊహించి ముందుగానే రిజర్వ్ చేసేస్తారు. ఎవరూ రాకపోతే ఆఖరి క్షణంలో, అంటే బస్సు కదిలాక, ముఖపరిచయం ఉన్న వాళ్ళకి కానీ తమకు నచ్చిన వాళ్ళకి కానీ ఆ సీటుని ఆఫర్ చేస్తారు. అది కొంతమంది మెంటాలిటీ. బాబు బాబు, ఈ సంచి ఉంచండి, సోడా తాగి ఇప్పుడే వస్తాను రొప్పుకుంటూ ఆ పోర్టు ఉద్యోగిని బతిమలాడసాగాడు. పరోపకారి బుద్ధి గల ఆ పోర్ట్ ఆసామి వాడి పరిస్థితిని గమనించి జాలిపడి ఆ సంచిని అందుకొని తన పక్కనే సీటు మీద పెట్టుకున్నాడు. అప్పటికే బస్సు నిండా జనం కాళ్ళు కదపడానికి వీలు లేకుండా ఉన్నారు. ఆ ఆసామి తన వద్దనున్న భారాన్ని అతనికి అప్పగించి హాయిగా ఊపిరి పీల్చుకున్నాడు. ఇంకా చెమటలు తగ్గలేదు. ఉక్కపాత ఎక్కువగా ఉండడం వలన ప్యాంటు కాళ్ళని మోకాళ్ళ వరకు మడిచాడు. ఒక్క క్షణంలో వస్తాను బాబు, సంచి జాగ్రత్త అంటూ అందరినీ తోసుకుంటూ వెనకాల గేటులోంచి దిగి బయటికెళ్ళాడు. శంకరం చెప్పిన గుర్తులు గల అబ్బాయి వచ్చి నా పక్కనే నిలబడ్డాడు. అతని వైపు చూస్తుంటే, నేను శంకరం ఫ్రెండ్ నుండి ఈ రుమాలు నేనే ఇచ్చాను అన్నాడు. పక్కకి జరిగి అతనికి సీట్ ఇచ్చా. ఇంతలో డ్రైవర్ బస్ ఎక్కి ఇంజిన్ స్టార్ట్ చేశాడు. అదే సమయంలో వెనక నుంచి మరో 3 బస్సులు పందెం గుర్రాలా దూసుకుంటూ వచ్చి ఆగాయి. నిలబడ్డానికి కూడా చాలా ఇబ్బంది పడుతున్న ప్యాసింజర్లు కొంతమంది గబగబా దిగి అప్పుడే వచ్చిన బస్సుల దగ్గరికి పరుగులు తీశారు. కొంతమంది అలాగే నిలబడి ప్రయాణం చేయాలనుకున్నారు. మా బస్సు కదిలింది. ఇద్దరు దృఢకాయలు కదులుతున్న బస్సు ఎక్కారు. మాజీ సైనికుల్లా ఉన్నారు. ఆ పోర్టు ఉద్యోగి పక్కన సీటు ఖాళీగానే ఉంది. ఆ సీటు దగ్గరికి వెళ్ళారు ఆ ఇద్దరు. సంచిని తీసి ఒళ్ళో పెట్టుకోవయ్యా, మేము కూర్చుంటాం, దబాయింపుగా ఉంది వాళ్ళ కంఠస్వరం. మా వాడున్నాడు మామూలుగానే చెప్పాడు పరోపకారి పోర్టు ఉద్యోగి. ఏడి, ఇంకా బస్సు రాలేదు? బయలుదేరింది. ఎక్కడున్నాడు అడిగాడు రెండోవాడు. వాడి కంఠం చాలా కటువుగా ఉంది.
వాడు నీకేమవుతాడు? అన్నా తమ్ముడా? ఇంట్రాగేట్ చేస్తున్నట్లు వాడి ప్రశ్నలు తీరు. టక్కును సమాధానం చెప్పలేక తడబడ్డాడా ప్యాసింజరు. ఏదో నసిగాడు. బస్సు స్పీడ్ అందుకుంది. వాడొస్తే అప్పుడు చూద్దామని ఆ సంచిని లాగి నా ఒళ్ళో పెట్టుకుంటా చొరవగా ఆ సంచి తీసుకుని ఆ సీట్లో కూర్చున్నాడు ఒకడు. రెండోవాడు ఆ సంచిని అందుకున్నాడు. దానిలో ఉన్న ఒక్కొక్క కాగితం మూటలన్నీ బయటకు తీయసాగాడు. బస్సు రైల్వే స్టేషన్ దగ్గర ఆగింది. ఒక హీరో హోండా రయ్యమని దూసుకుంటూ వచ్చి మా బస్సు పక్కనే, అంటే నా పక్కనే ఆగింది. దాని మీద వచ్చిన పోలీస్ ఆఫీసర్ బండి దిగి స్టాండ్ వేశాడు. అకస్మాత్తుగా పక్కనే కూర్చున్న అతను ఆ పోర్టు ఉద్యోగి షర్టు కాలర్ పట్టుకున్నాడు. కిందకి దిగరా కటువుగా పైకి లేపాడు. నేనెందుకు దిగాలి? వైజాగ్ డ్యూటీకి వెళ్ళాలి. దిగడానికి ఇష్టపడలేదు అతను. డ్యూటీకి వెళ్తావా? ఈ సంచిలో ఏటుందో తెలుసా? ఎస్ఐ గారికి చెప్పు, పద స్టేషన్కి అంటూ అతన్ని రెక్క పట్టుకొని కిందకి లాక్కెళ్లారు. మఫ్టీలో ఉన్న ఆ పోలీసులు ఇద్దరు ఎస్ఐ గారికి ఎదురుగా నిలబెట్టారు. గడగడా వణికిపోతున్నాడు పాపం ఆ ఉద్యోగి. వాడు సంచిని వీడికి అందించి పారిపోయాడు సార్. వాడిని వీడికి తెలుసు, మా తాలూకే అని చెప్తున్నాడు. సంచి నిండా గంజాయి ఉంది సార్, 10 కేజీలు ఉండొచ్చు ఎస్ఐ గారికి విన్నవించుకున్నాడు కానిస్టేబుల్. ఆడెవడో నాకు తెలియదు బాబోయ్, సంచి పెట్టి చూస్తూ ఉండమని సోడా తాగి వస్తానని కిందకి దిగాడు బావురమన్నాడు ఉద్యోగి అమాయకంగా. వాడి కళ్ళ వెంట నీరు కారుతుంది. స్టేషన్కి పదరా, స్టేషన్కి పద పద అంటూ ముందుకు తోశాడు కానిస్టేబుల్. మా బస్సు బయలుదేరింది. అది అమాయకుల్లా కనిపించే మాయగాడి కథ. ఈ కథ గీతాంజలిలో 31/5/1995న ప్రచురించారండి. కథ బాగుందండి. అంతే, అందరినీ నమ్మేయకూడదు. నమ్మేస్తే చెప్పలేం ఎవరు ఎలాంటి వాళ్ళు. ఏంటోనండి, ఏం చేయాలో అర్థం కావట్లేదు, ఎలా బతకాలో కూడా అర్థం కావట్లేదు. కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో మీ మను.